భారతీయ జనతా పార్టీ ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో బీజేపీ నాయకులు రేషన్ షాపులను సందర్శించడం జరిగింది. పద్దెనిమిదవ డివిజన్లోని రాయమల్లు సేట్ రేషన్ షాపుని సందర్శించారు బీజేపీ నాయకులు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న ప్రయోజన్ పథకం కింద రేషన్ కార్డుదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు కిలోల సన్న బియ్యంలో ఐదు కిలోలు బీజేపీ ప్రభుత్వం ఇస్తున్నవేనని తెలియజేశారు. దాదాపుగా రెండు కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్నారు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని, కాంగ్రెస్ మన రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రజలు ఎక్కడికక్కడ ప్రశ్నించాలన్నారు. అన్ని రేషన్ షాప్ దుకాణాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోలను పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దళిత మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసిపేట శివాజీ, జిల్లా సీనియర్ నాయకులు ముకురి రాజు, ఆకుల శశికుమార్, మారెల్లి శ్రీనివాస్, దాసరి శ్రీనివాస్, పొట్ల వెంకటి, లింగం నాయక్, ఎస్కే పాషా, శెట్టిపల్లి నాగేందర్, అంకం కుమార్, ఆరెంద ఓదెలు తదితరులు పాల్గొన్నారు.